హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా క్షేమంగా ఉండాలని కోరుతున్నాను. నేను మీ లచ్చన్న దొర అండి. అయితే ఈరోజు నేను చేదులలో రారాజు అనేటువంటి ఒక చేదు మొక్క కోసం పరిచయం చేస్తానండి. ఏమండి, ప్రపంచంలో చేదు, తీపి ఇలాంటివి విన్నారు కదా, అలాంటి చేదులలో రారాజు అనే మొక్క ఒకసారి పరిచయం చేస్తాను చూడండి. సో ఇది చూపిస్తాను, అంటే ఒకసారి చూడండి, ఒకసారి తిని చూపిస్తాను ఒకసారి. అబాబాబా, చాలా చేదుగా ఉండదు. చేదులలో రారాజు మొక్క చూడండి ఒకసారి. సో ఇది దీన్ని ఏమంటారంటే Andrographin paniculata అంటారు. సాధారణంగా ఇది అంటే గ్రీన్ చీరెట్ట అని పిలుస్తారు. గ్రీన్ గా ఉంటుంది. ఇది ఏ కుటుంబం అంటే Acanthaceae కుటుంబం చెందినటువంటి ఒక మొక్క అండి. ఇది కోవిడ్ టైంలో మన భారతదేశం వాళ్ళు కాకుండా ప్రపంచం వాళ్ళు కూడా ఎంతో ఇది ఉపయోగపడిందండి. సో చూసారా, కోవిడ్ టైంలో కావచ్చు మరియు మా ఆదివాసులకి కాకుండా ఎంతో ఇది లాభాలండి. ఇది చూసారా, ఇది గ్రీన్ గా ఉంది ఇది. సో ప్రపంచంలోనే చేదులలో రారాజు మొక్క అండి ఇది. ఇది మెడిసిన్ ఆయుర్వేద పరంగా ఎంతో లాభాలండి. సో చూసారు కదా, ఇవి ఎంతో లోపల ఉన్న పురుగులను మరియు అన్నిటికీ చంపేస్తుంది గుణాలు ఉండేదండి ఇది. సో ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి. పెద్ద వీడియోలు వివరంగా చెప్పానండి. Thank you.